Hello hi, welcome back to Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజైతే నేను లాస్ట్ వీడియోలో మీకు నేను మా ఇంట్లోకి చిన్న మ్యాట్రెస్ అనేది తీసుకున్నాను కదా. సో అలాంటిదే ఈసారి కూడా మా పిల్లలకి ఒక ఐటమ్ అనేది కొన్నాను. సో అది అంటే స్టడీ టేబుల్ అనేది తీసుకున్నాను చిన్నగా. మా పిల్లలకి ఏంటంటే చాలా రోజుల నుంచి నేను స్టడీ టేబుల్ తీసుకున్నాను అనుకుంటున్నాను, కొన్ని రీజన్స్ వల్ల తీసుకోలేకపోయాను. సో బట్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు డైలీ హోంవర్క్స్ రాసుకోవడానికి అలాంటివి. సో పిల్లలకు మెయిన్గా ఇప్పుడే కొంచెం స్టడీ టేబుల్ అవన్నీ తీసుకుంటే కొంచెం స్ట్రైట్గా కూర్చొని రాసుకుంటారు. సో వాళ్ళు ఇప్పుడు చిన్నగా ఉన్నారు కాబట్టి వంగి రాసుకోవడం వల్ల వాళ్ళకు బ్యాక్ పెయిన్ రావడం కూడా జరుగుతుంది. సో అందుకోసమే కొంచెం ఇప్పటి నుంచే పిల్లల్ని కొంచెం స్ట్రాంగ్ చేస్తే బెటరు. మరి వంగిపోయి నీరసంగా ఉండి హోంవర్క్ అనేది చేసుకోకుండా వాళ్ళు ఇంట్రెస్ట్తో హోంవర్క్ చేసుకోవాలంటే వాళ్ళకి ఏదైనా కొత్తగా కొనిస్తేనే కదా వాళ్ళు ఇంట్రెస్ట్గా చేసుకుంటారు. సో అందుకోసమే నేను బాగా ఆలోచించి స్టడీ టేబుల్ అని తీసుకున్నాను. సో అది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా? సో ఇవి చూస్తుండండి. సో ప్రజెంట్ అయితే ఇది తీసుకున్నాను. సో ఇది కూడా అమెజాన్లోనే తీసుకున్నాను అనమాట. ఎక్కడి నుంచి కట్ చేయాలో కూడా తెలియదు. ప్రజెంట్ అయితే కట్ చేయాలి, ఎక్కడో ఒక దగ్గర కట్ చేద్దామని చెప్పేసి ఓపెన్ చేశాను. కొంచెం బరువు కూడా ఉంది. అది ఇద్దరు తీసుకుంటే ఇద్దరికి కదా, రెండు ఒకటేసారి ప్యాక్ చేసినట్టున్నారు. నేనైతే నాకు బెస్ట్ ఆప్షన్ నేను అమెజాన్లో తీసుకుంటాను, వేరే ఆప్షన్లు వేరేటి నేను అస్సలు పెట్టుకోవట్లేదు. పిల్లలు ఇంట్రెస్ట్గా చదువుకోవాలి, వాళ్ళకు ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనమే జాగ్రత్త తీసుకోవాలి కాబట్టి సో నేను ఇలా టేబుల్ అనేది తీసుకున్నాను. ఇవి రెండు కలిపి ఒకటేసారి ప్యాక్ చేశాడు. కొంచెం ఇక్కడ ఎందుకు కూర్చున్నా అంటే ఇది కొంచెం వెయిట్ ఉంది కాబట్టి మంచం మీద అయితే ఒకవేళ కింద పడ్డా పగలదని చెప్పేసి తీసుకున్నాను, అందుకే ఇక్కడ కూర్చున్నాను. మా పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారు.
మా చిన్నోడైతే ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడు, అది కొని ఇది కొని అని చెప్పేసి. వాడు మెయిన్గా ఇప్పుడు కంబాక్స్ కూడా ఆర్డర్ పెట్టు మమ్మీ అని అన్నాడు. వాడు ఏదో ఒకటి అడుగుతాడని చెప్పేసి వాడికి కొంచెం సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి నేను ఇది ప్యాక్ ఆర్డర్ పెట్టాను. మా పిల్లలు బాగా ముదిరిపోయారు ఈ మధ్య. నేను ఏదైనా పని చేస్తున్నాను అనుకోండి, నా ఫోన్ తీసుకొని మమ్మీ ఏదైనా ఆర్డర్ పెట్టిందా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే తెలుసుకుంటున్నారు. తెలుసుకొని నాకన్నా ముందు వాళ్ళే నన్ను అడుగుతున్నారు, మమ్మీ ఇది ఆర్డర్ పెట్టేసావా అని చెప్పేసి. మామూలుగా అయితే ఇది రేపు డెలివరీ ఉంది. ఆ పిల్లలు వెయిట్ చేస్తున్నారు రేపటి కోసం. కాకపోతే అది ఈరోజే వచ్చేసింది. ఎంత టైట్గా ఫిట్ చేశారు బాబు. మొత్తానికి ఇలా వచ్చింది. పట్టు పట్టు అంటున్నాయి కదా. నాకు కూడా ఏదైనా పని లేనప్పుడు కొంచెం ఫ్రీ ఉన్నప్పుడు ఇలాంటివన్నీ తీసుకొని సౌండ్ వస్తుందా, మంచి టైంపాస్ అవ్వాలంటే ఇది సెట్ చేసుకుంటే సరిపోతుంది. సో ప్రజెంట్ అయితే స్టడీ టేబుల్ ఇలా వచ్చింది. కొంచెం బాగుండని చెప్పేసి ఇక్కడ నోట్బుక్స్ పెట్టుకోవడానికి, ఇక్కడ స్నాక్స్, టీ కానీ పాలు, బూస్టు పెట్టేసుకొని సింపుల్గా ఉంది. సో ఇది మూవ్ ఆన్ ఉంది. ఇలా పెట్టేసుకుంటే ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని మీరు ఇలా మాట్లాడవచ్చు. బాగుంది కదా. సో మా పిల్లలు అయితే ఫుల్ కొంచెం ఎగ్జైట్ అయిపోయారు, ఎగ్జైట్మెంట్లో ఉంటారు. మమ్మీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది మమ్మీ అని చెప్పేసి అడుగుతున్నారు. కాకపోతే వాళ్ళు రేపు వస్తుంది అనుకున్నా, ఈరోజు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి రేపు ఈరోజు వచ్చే వరకు వాళ్ళకి కొంచెం సర్ప్రైజ్గా చూపిస్తాను, ఎలా ఫీల్ అవుతారో సో <laughs> తెలుస్తుంది. కాకపోతే నేను ఏదో సర్ప్రైజ్ అన్నాను అనుకోవాలి, ముందు ముందుకే ఏమనుకుంటారంటే ఓ ఈరోజు టేబుల్ వచ్చేసింది మమ్మీ అందుకే ఇలా చెప్పేస్తుంది అని అనుకుంటాను. ఇది ఒకటైతే ఓపెన్ అయింది. సో క్వాలిటీ కూడా బాగుంది, క్వాలిటీ అయితే బాగుంది. సో ఇది ఒకటి తీసుకున్నా, ఇది ఓపెన్ చేసేయాలి కదా.
ఒకరు తీసుకుంటే ఒకరికి పిల్లలే కదా, వాళ్ళు కూడా ఆశలు పెట్టుకుంటారు మమ్మీ ఏదైనా కొత్తగా కొనిస్తుందని చెప్పేసి. అందుకోసమే ఇద్దరికి ఒకేలాగా మినిమం అయితే వాళ్ళకు ట్విన్స్ లాగానే నేను డ్రెస్సెస్ కానీ ఏమైనా కూడా తీసుకుంటా. సో టేబుల్స్ కూడా అలాగే తీసుకుంటున్నాను, లేకపోతే గొడవ పెట్టేసుకుంటారు, నీకు ఇది బాగుంది నాకు ఇది బాగుంది అని చెప్పేసి. ఎవరింట్లో అయినా చిన్నపిల్లలు అలాగే ఉంటారు కాబట్టి తప్పదు. ఇంకా వాళ్ళకు పెద్దగా అయ్యాక ఈ మెమరీస్ అనేది బాగా గుర్తుండిపోతాయి. చిన్నప్పుడు ఇలా ఉండేవాళ్ళం అలా ఉండేవాళ్ళం అని చెప్పేసి మనం ఇప్పుడు ఎలా గుర్తు చేసుకుంటాం అలాగా వాళ్ళకు కూడా. నేను మా పిల్లలకి అన్ని మెమరీస్ ఇవ్వాలనుకున్నాను. ఇది ఎటు ఓపెన్ చేయాలో బాబో, ఇది చేస్తుంటే తెలియట్లేదు. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ చేసినట్టున్నారు. ఈ మధ్యనైతే ఆర్డర్లు తెగ పెట్టేసుకుంటున్నానని మా వారు పులుగుతున్నారు, ఫీల్ అవుతున్నారు. ఏం పని పాట లేదు, ఖాళీగా డబ్బులను వేస్ట్ చేస్తున్నాం, ఏదో ఒకటి ఆర్డర్ పెట్టుకుంటున్నాం ఊరికే అని అంటున్నారు. తప్పదు కదా, మనం వెళ్ళి షాపింగ్ చేయాలని వీలు లేనప్పుడు ఇలా మనకు బెటర్ ఆప్షన్ ఉన్నప్పుడు యూజ్ చేసుకోవాలి. నేనైతే డెఫినెట్గా యూజ్ చేసుకుంటాను. సో సేమ్ టేబుల్ ఇద్దరికి సేమ్ ఉన్నాయి, సేమ్ బుక్స్, కాఫీ, బూస్టు, పాలు, ఎనీథింగ్ ఏదైనా పెట్టుకోవచ్చు. సేమ్ ఇలా క్వాలిటీ అయితే బాగుందబ్బా, ఎంత బాగుంది కదా. మా పిల్లలు సాయంత్రము ఈవినింగ్ పూట వచ్చారనుకో ఫుల్ ఖుషి అయిపోతారు బట్ వీటిని చూసి. సో వాళ్ళ ఎగ్జైట్మెంట్ కూడా మీకు చూపిస్తాను, ఓకేనా. ఓ ఇది ఓపెన్ చేసుకోవడం కూడా ఉంది, పొరపాటున నేను కూడా ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ పెన్స్ పెట్టుకోవడానికి కూడా ఉంది, చిన్న హోల్ ఇచ్చారు, పెన్స్ పెట్టుకోవచ్చు. సో మొత్తానికి నా స్టడీ టేబుల్ వచ్చేసింది. ఈవినింగ్ పూట వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చాక వాళ్ళు కొంచెం సర్ప్రైజ్గా చూపిస్తాను. సో చూడండి వాళ్ళ ఎక్సైట్మెంట్ ఎలా ఉంటుందో. స్టడీ టేబుల్ కదా, వాళ్ళు కూడా చదువుకుంటూ కొంచెం ఈరోజు ఈ టేబుల్ కోసం కన్నా వాళ్ళు చదువుకుంటారు. సో బెటర్, వాళ్ళకి ఎగ్జామ్స్ అనేవి జరుగుతున్నాయి, అందుకోసం కొంచెం ఖుషిగా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఓకేనా. సో సీ you, చూస్తూ ఉండండి. అండ్ then bye. మా పిల్లలు వచ్చాక వాళ్ళు ఇది చూసి ఎలా ఫీల్ అవుతారో మీతో వీడియో షేర్ చేసుకుంటాను, ఓకేనా. బాయ్. అమ్మయ్యా.
చాలు అట్లా పెట్టుకుని.
సరే, మీరిద్దరు ఐస్ క్లోజ్ చేసుకుంటే మీకు ఒకటి చూపిస్తాం, ఓకేనా?
ఏంటి
నువ్వు కూడా హ్యాండ్స్ క్లోజ్ చేసుకో, టైట్గా కట్టుకోవాలి. Open the eyes.
టేబులా?
Open చేయి.
Oh my God!
God!
Oh my God! Table mummy.
Mummy, what this?
ఎలా ఉంది?
బాగుంది.
ఇది కూడా దీనికి రావట్లేదు నీకు.
Oh my God! Like this?
ఎలా ఉంది?
వేసుకో మమ్మీ.
Super!
ఎలా ఉన్నాయి?
బాగుంది మమ్మీ.
బాగుంది.
ఇట్లా కింద పెట్టుకొని ఇట్లా
ఈడ
ఏం పెట్టుకోవాలి అక్కడ?
రాసుకోవాలి. Table, studying table,
ఇది bottle, snacks, here text book, here pencil,
Pencil, pencil, text books,
snacks,
ball, laptop,
other water bottle, okay, laptop. ఇంకా ఏమి యూజ్ చేస్తాం?
books,
books కోసం స్టడీ టేబుల్ అంటే బుక్సే కదా, చదువుకోవడానికే కదా తీసుకున్నది.
ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి.
చూడు ఎలా ఉంది, బాగుందా?
బాగుంది మమ్మీ, మంచిగా డిజైన్ వచ్చింది.
బాగుంది.
ఇంకా బ్లాక్ వస్తే బ్లాక్ వస్తుంది అనుకున్నా, డిజైన్ వచ్చింది. అయినా
ఇది చాలా ఈజీగా కూడా ఉంది
ఎలా ఉంది?
ఫోల్డింగ్ చేసుకోవడానికి కూడా నీట్గా ఉంది.
లేపడానికి.
జాగ్రత్తగా యూజ్ చేయాలి ఇక.
ఇట్లా పెట్టి ఈజీగా వెళ్ళి మంచం కింద పెట్టుకోవచ్చు. దీని చుట్టూ మళ్ళీ తీసి ఈ ఆన్ చేసి.